మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఐకాన్ స్టార్ Allu Arjun ప్రస్తుతం సీక్వెల్ సినిమా షూటింగ్ పనులలో ఎంతో బిజీగా ఉన్న సంగతి మనకు తెలిసిందే. టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగుతూ ఉన్నటువంటి Allu Arjun Pushpa సినిమా Pushpa లో నటించి ఏకంగా పాన్ ఇండియా స్టార్ హీరోగా పేరు ప్రఖ్యాతలను సంపాదించుకున్నారు. ఇలా పాన్ ఇండియా స్టార్ గా ఎంతో మంచి గుర్తింపు పొందినటువంటి ఈయన Pushpa సినిమాలోని తన నటనతో నేషనల్ అవార్డు సొంతం చేసుకున్నారు. ఇలా ఈ సినిమాకు నేషనల్ అవార్డు రావడంతో చిత్ర బృందంపై మరింత బాధ్యతలు పెరిగాయి. దీంతో Pushpa 2 సినిమా పట్ల ఎన్నో జాగ్రత్తలను తీసుకుంటూ ఈ సినిమా షూటింగ్ పనులను శరవేగంగా జరుపుతున్నారు. ఇక ఈ సినిమా ఆగస్టు 15వ తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతుందని ఇదివరకే మేకర్స్ ప్రకటించారు. కానీ ఈ సినిమాలో కేశవ పాత్రలో నటించిన నటుడు అరెస్టు కావడంతో సినిమా వాయిదా పడుతుంది అంటూ పెద్ద ఎత్తున ఈ సినిమా గురించి ఎన్నో వార్తలు హల్చల్ చేశాయి. ఇలా ఈ సినిమా వాయిదా పడుతుంది అంటూ వస్తున్నటువంటి వార్తలపై తాజాగా చిత్ర బృందం స్పందించే క్లారిటీ ఇచ్చారు. ఈ క్రమంలోనే బన్నీ డిజిటల్ టీమ్ ఈ వార్తలపై స్పందిస్తూ అనుకున్న సమయానికే పుష్పరాజ్ ర్యాంపేజ్ ఖాయం అని ట్వీట్ చేశారు. ఇక ఈ సినిమా విడుదలపై Sukumar కూడా స్పందిస్తూ ఇంకా 200 రోజుల్లో పుష్పరాజ్ రూల్స్ ప్రారంభం కానున్నాయంటూ ఈ సినిమా విడుదల తేదీపై క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించినటువంటి పోస్టర్స్ వరల్డ్ గా మారడంతో పుష్పరాజ్ ఆగమనం మొదలైంది అంటూ అభిమానులు కౌంట్ డౌన్ మొదలు పెట్టారు. మరి ఈ సినిమా ఎలాంటి సంచలనాలను సృష్టిస్తుందో తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.